గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే కొంత వెరైటీగా ఉంటుందని ముగ్గురు మహానుభావులు వేమన్న గారు, ఆ తర్వాత పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు, తర్వాత విద్యా ప్రకాశనాల వారు వాళ్ళు వాళ్ళు రాసినటువంటి తత్వాలు. పోతులూరి వీర బ్రహ్మేంద్ర వారు కాళికాంబ సతి అని కొన్ని పద్యాలు రాయటం జరిగింది. తర్వాత వేమన్న గారు వేమన్న పద్యాలు కూడా ఇక్కడ రాయటం జరిగింది. విద్యా ప్రకాశనాల వారు ఆయన కూడా తత్వసారం రాయటం జరిగింది. ఇవి విడివిడిగా ఉన్నాయి కాబట్టి మనం ఒక్కొక్క వీడియోలనే ఈ ముగ్గురు ఏం చెప్తున్నారు, వాళ్ళ భావం ఏంది మనము ఒక్కొక్క వీడియోలో తెలుసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ మూడు పద్యాలు అంటే వేమన్నది, బ్రహ్మం గారిది, విద్యా ప్రకాశనల వారు ఏమేం చెప్తున్నారు అది మనం తెలుసుకుంటే ఒకే చోట మనకు ముగ్గురు భావాలు అర్థమైతే మనకు సరళిగా ఉంటుంది, తొందరగా డౌట్స్ క్లియర్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరిగింది. ఇట్లా ఇంకా కొన్ని వీడియోలు కూడా ఈ ముగ్గురు ముగ్గురి ఒక్కొక్క వీడియోలో ముగ్గురి మూడు పద్యాలు ఉంటాయి కాబట్టి చాలా చక్కగా జనాలకు అర్థమవుతుంది అనే భావంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనం ఫస్ట్ వేమన్న పద్యము, ఆ తర్వాత బ్రహ్మం గారు, ఆ తర్వాత విద్యా ప్రకాశనల వారి వాళ్ళు ఏం చెప్తున్నారు ఈ పద్యంలో తెలుసుకుందాం ఒక్కొక్కటి. ఇప్పుడు వేమన్న పద్యం మనం చదువుతున్నాం. మామూలుగా సింపుల్గా చదువుకొని వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు భావం అది కొంచెం మనము చర్చించుకుందాం. ఫస్ట్ మొదటి పద్యం. ఇచ్చువాని యొద్ద ఇచ్చువాని యొద్ద ఈనువాడుండినా సచ్చుగాని అవి సాగనీయడు. ఇచ్చువాని యొద్ద ఈనువాడుండిన సచ్చుగాని అవి సాగనీయడు. కల్పతరువు కింద కల్పతరువు కింద గచ్చు చెట్లు ఉన్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. మనకు చక్కగా ఈ పద్యంలో ఏం చెప్తున్నారంటే, ప్రపంచంలో చాలా బాగా డబ్బు ఉండి ఇచ్చే ఇచ్చే గుణం ఉన్నటువంటి సౌకారి దగ్గర, లేకపోతే డబ్బు ఉన్నటువంటి సేటు దగ్గర, దాత దగ్గర ఈనువాడు ఉండేనంటే వాడు అల్పబుద్ధి గలవాడు ఉండినా, అంటే ఒకరిని హెల్ప్ చేసే నేచర్ లేకుండా, పైగా ఎవరినైనా కాపాడాలి అనుకుంటే, ఎవరినైనా హెల్ప్ చేయాలనుకుంటే కూడా వాడు అడ్డుగోడలుగా నిలుస్తాడు. ఈనువాడు ఉండినా, ఎవడైతే దాద దగ్గర ఈనువాడు ఉంటే, ఈనువాడు అంటే వాడు చిన్న బుద్ధి గలవాడు. ఎందుకంటే ఒకరిని చూసి ఓర్వలేనటువంటి స్థితి గలవాడు ఆ సేటు దగ్గర, ఆ సావుకారి దగ్గర ఉంటే ఇంకా వాడు ఎదుటోళ్ళకు ఆపదలో ఉంటే కాపాడదామనే ఆలోచన ఉన్నప్పటికి కూడా వీడు అది కానీయకుండా ఏవో చాడీలు చెప్పి వానికి అవసరం లేదు, లేకపోతే కావాలని చేస్తున్నాడు పైసలు మీ దగ్గర గుంజాలని అని వీడు ఏవో ఒకటి సంకల్పాలు చెప్పి వా వాని మనసు చెడగొట్టి ఇవ్వకుండా చేసే ప్రయత్నము చేస్తూ ఉంటాడు. ఎందుకంటే వాడు ఈనువాడు, వాడు అల్పబుద్ధివాడు, వాడు రాగద్వేషాలతో ఉన్నాయి కాబట్టి ఒకడు బాగుపడితే ఓర్వలేని పరిస్థితి ఉంది కాబట్టి వాడు ఎదుటి వాళ్ళను హెల్ప్ చేయనీయకుండా ఈ సౌకర్య దగ్గర ఇలా అడ్డుపడుతూ ఉంటారు. ఈ సహజంగా జరిగేది కొంతమంది ఉంటుంటారు అక్కడ. ఎలా అంటే కల్పతరువు కింద దానికి ఉపమానము చక్కగా ఇచ్చారు వేమన గారు. కల్పతరువు కింద గచ్చు చెట్లు ఉన్నట్లు. కల్పతరువు అంటే మనకు అక్కడ గచ్చు చెట్లు ఉంటాయి అన్నట్టు. గచ్చు చెట్లు అంటే పోనీయకుండా అక్కడ అన్ని పనికిరాని చెట్లన్నీ కూడా పోతుంటే కుస్తూ ఉంటాయి. గచ్చు చెట్లకంతా గుబురుగా ఉండి అసలు పోనీ. అక్కడ కల్పతరువు ఉంది మధ్యలో. అంటే కల్పతరువు అంటే ఏ కోరికలు కోరితే అది ఇచ్చే చెట్టు అక్కడ మధ్యలో ఉంది. ఈ చుట్టుపక్కల కూడా కల్పత గచ్చ చెట్లు ఉంటాయి అన్నట్టు, పోనీయకుండా అక్కడ పోతుంటే కుచ్చుతూ ఉంటాయి అవి. అక్కడ పోయి ఆ కల్పతరువు అడుగుదామంటే ఆ చెట్టుని కోరికలు అడుగుదామంటే ఈ పోనీయకుండా గచ్చు చెట్లు ఉంటాయి అన్నట్టు. ఆ విధంగానే మహానుభావుల దగ్గర, ఇచ్చే వాళ్ళ దగ్గర, దాన గుణము ఉన్నటువంటి వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర అనుచరులు ఎలాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది అంటే, ఇలాంటి వాళ్ళు ఇయ్యనీయకుండా వాళ్ళు దాని వెంబడే వాళ్ళు వాళ్ళు ఇవ్వకుండా చేస్తే అల్ప సంతోషం పడుతూ ఉంటారు. ఇస్తే ఒకవేళ వాడు హెల్ప్ చేసుకున్న ఇచ్చిండు అనుకో అతనికి, వీడు బాధపడుతూ ఉంటాడు. వాళ్ళ తత్వాన్ని వాళ్ళకు తెలియదు అసలుకి. వాళ్ళ సిస్టమ్ అలా వాళ్ళు మార్చుకున్నారు, తయారు చేశారు కాబట్టి వాళ్ళు అదే విధంగా ఫాలో అవుతుంటారు. అందుకని మనము ఈ నీతి మనకేం తెలుస్తుందంటే, ఎక్కడ దానం ఇవ్వాలనుకున్నారో అడ్డుపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకు కూడా తెలియక వాళ్ళు ఆ మాయలో పడి ఉంటారు. వాళ్ళు కూడా మార్చుకునే అవకాశాలు ఉన్నాయి. కానీ వాళ్ళు ఓపికతోటి మహానుభావుల దగ్గరికి పోతే వాళ్ళు ఎందుకు ఇలా ఆచరిస్తున్నాం అనే సంగతి వాళ్ళకు తెలియపరిస్తే వాళ్ళు మారే అవకాశాలు ఉంటాయని ఇక్కడ మన వేమన గారు అది చెప్తుంటారు. చాలామంది అలా ఉంటారు, ఎదుటివాడు బాగుపడుతుంటే ఏడుస్తుంటారు, నష్టపోతే వాళ్ళు నవ్వుతూ ఉంటారు, సంతోషపడుతుంటారు అల్ప సంతోషకులు. అది సరైన జ్ఞానం కాదు. జ్ఞానం అనేది కల్పతరువులాగా ఉండాలి, సద్భావంతో ఉండాలి. నిన్ను నువ్వు ప్రేమిస్తే ఇతరులను కూడా అలా ప్రేమించే గుణం ఉండాలి, సత్వగుణం ఉండాలి, ధర్మం చేసే గుణం ఉండాలి. అలా నువ్వు అలా చేసినప్పుడు నీకు నిరంతరము అది హ్యాపీనెస్గా ఇస్తుందని మనకు వేమన్న గారు చక్కగా మనకు చెప్పటం జరుగుతుంది. రెండోది ఏంటంటే బ్రహ్మం గారు చెప్పినటువంటి స్థితి లక్షణాలు. ఇక్కడ ఇంకో పద్యము కాళికాంబ స్థితి అనేది ఆ బ్రహ్మం గారు ఏం చెప్తున్నారు ఈ పద్యంలో అంటే, ఇక్కడ బాయమందు నిన్ను బాయమందు నిన్ను పరిపూర్ణముగా నెంత అంతరాన నిన్ను చింత చేతు, వెలయలోన నీవే వెలయలోన నీవే విశ్వమంతయు నీవే కాళికాంబ హంస కాళికాంబ. ఇక్కడ ఏం చెప్తున్నారంటే బ్రహ్మంగారు, బాహ్యమందు నిన్ను పరిపూర్ణముగా నెంత అంతరాన నిన్ను చింత చేతు. బాహ్యమందు నిన్ను పరిపూర్ణంగా అంతటా పరిపూర్ణ స్థితే ఉంది, సందు లేకుంటుంది, జంతువులను మానవులను అందరి లోపల ఆ విధంగా ఉంది కాబట్టి మనము దాన్ని పరిపూర్ణంగానే చూస్తున్నాను. నన్ను నేను ఎలా లోపట ఉందో అలా చూస్తాను, అలా నేను లోపట నిరంతరం అంతరాన నిన్ను చింత చేతు, నేను లోపట నిన్ను అలా చింత చేస్తూ ఉంటాను అని అక్కడ బ్రహ్మం గారు మనకు చెప్పటం జరుగుతుంది. ఏంటంటే బాహ్యంలో కూడా అంతటా ఉంది, ఆ ప్రపంచమంతా కూడా పరమాత్మ కన్నా వేరు లేదు. ఎవరైతే సత్యం గోచరించిందో, సత్యాన్ని అనుభవిస్తున్నారో ఆ సత్యం అంతా కూడా అంతటా నిండి నికృతమైనటువంటి స్థితి ఎవరికైతే వస్తుందో అప్పుడు సందు లేకుండా అంతా దాని అంశం ఉంది కాబట్టి బయట అంతా కూడా నేను పరిపూర్ణంగా నేను చూస్తుంటాను, అది లోపట నేను ఆ విధంగా చింత చేస్తూ ఉంటాను. ఇంకేం చేస్తాడంటే వెలయలోన నీవే విశ్వమంతయు నువ్వే, లోపట నీవే ఉన్నావు, బయట నీవే ఉన్నావు. ఈ స్థితి లక్షణాలన్నీ కూడా నేను లోపట చింత చేసి నిరంతరం లోపట అభ్యాసం చేసి నేను లోపట ఫస్ట్ వెలిగి లోపట ఉన్నటువంటి స్థితి లక్షణాలు నాకు అనుభవ అనుభవపూర్వకంగా వస్తే లోపట బయట ఒకే విధంగా అంతటా అలరారుచున్నటువంటి స్థితి లక్షణాలు నాకు అనుభూతిలో వస్తుంది. ఇక్కడ ఇక్కడ వేమన్న గారు బ్రహ్మం గారు చెప్పే విధానం ఏంటంటే, ఫస్ట్ మనం బాహ్యంలో కూడా అట్లా భావించుకొని అంతటా పరిపూర్ణం ఉన్నంత పరిపూర్ణంగానే ఉంది, పరిపూర్ణం తప్ప వేరే లేదు. ఈ ప్రకృతి కూడా పరమాత్మ పరిపూర్ణానికి సంబంధించినటువంటిది, దాని యొక్క అంశం ఏది, అది నేను ఎప్పుడు పరిపూర్ణంగా ఉండి లోపట మాత్రం నేను ఈ విధంగా చింత చేస్తూ ఉంటాను. చింతనంటే మదనం చేస్తుంటాను, నేను దాన్ని పదే పదే ధ్యానం చేస్తుంటాను. మనసు పెట్టి ఏకాగ్రత లోపట నిరంతరము అంతటా నీవే ఉన్నా ఒకటి భావన చేస్తూ లోపట ఉంటాను. అప్పుడు ఆ భావన పరిపూర్ణ స్థితి అయితే లోపట బయట అంతా ఒకే రంగంగా వెలుగుతూ ఉంది, అఖండంగా వెలుగుతుంది, సందు లేకుండా వెలుగుతుంది, ఆనంద స్వరూపంగా వెలుగుతుంది. మనకు బ్రహ్మం గారు అందిస్తున్నారు. ఇదంతా కూడా గురు బోధ వల్లనే అవుతుంది. ఇది ఆ గురు మార్గం ఉండాలి, ప్రశాంతంగా స్థితి లక్షణాలు ఉండాలి, సద్భావన ఉండాలి, వీళ్ళకు బ్రహ్మాన్ని పొందాలనే ముముక్షత్వం ఆశ ఉండాలి. అప్పుడు గురువు దగ్గర పోతే ఆ గురువు మనకు మార్గం చెప్తే అప్పుడు ఇదంతా బాహ్యంలో ఉన్నటువంటిది కూడా దానికి సంబంధించినటువంటిదే, కానీ మాయ స్వరూపంగా కనపడుతుంది. కారణం ఏంటంటే మన లోపల మలినం ఉంది, మన మనసు మాలిన్యంతో ఉంది కాబట్టి, మన మనసు పరిగెడుతుంది కాబట్టి ఇది చలనభావంగా కనపడుతుంది. మన మనసు ఎప్పుడైతే నిలకడ అయిపోయి నిశ్చలంగా అయిపోయి పరిపూర్ణ స్థితి చిత్తప్రజ్ఞ లక్షణం రావాలంటే దాని గురుబోధ తీసుకొని అలా ప్రయాణిస్తూ లోపల నిరంతరం చింత చేస్తూ ఉంటే ఆ చింత చేస్తూ చేస్తూ ఒక రోజుకి అది వెలుగుతూ ఉండి మనసు పవిత్రమైనప్పుడు అది వెలిగినప్పుడు ఆ లోపట బయట ఒకే విధంగా పరిపూర్ణ స్థితి వస్తుందని మనకు ఆ బ్రహ్మం గారు తెలపటం జరిగింది. తర్వాత ఇంకా మూడోది వచ్చేసి తత్వ విచారణ. అంటే విద్యా ప్రకాశన వారు మనకు చక్కగా ఈ తత్వ విచారణ చెప్పటం జరుగుతుంది. ఇక తత్వ విచారణలో ఏం చెప్తున్నాడంటే, తత్వసారము తెలుసుకోరన్నా, తత్వసారము తెలుసుకోరన్నా, సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్నా. తత్వసారము తెలుసుకోరన్న సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్నా. పామరత్వము పారద్రోలి ద్వేషభావము రూపుమాపి, పామరత్వము పారద్రోలి ద్వేషభావము రూపుమాపి, అంతటను పరమాత్మ గలడని నెమ్మనంబున బోధ సల్పుము. తత్వసారము తెలుసుకోరన్నా సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్నా. ఎంత చక్కగా మనకు వివరించి ఉన్నారు. అంటే తత్వసారం అంటే ఇక్కడ మనకు ఏం చెప్తున్నారంటే, తత్వం అంటే నీ స్వరూపమే, తత్వసారం అంటే నీ స్వరూపం యొక్క తా తా అంటే ఉన్నది అని, తా అంటే పరబ్రహ్మం అని. ఆ పరబ్రహ్మం ఆ తత్వసారం ఎలా ఉందంటే ఆ తత్వసారాన్ని తెలుసుకుంటే సద్గురుని చెంత, నువ్వు సద్గురుని దగ్గరనే తెలుసుకోవాలి. ఎందుకంటే బాహ్య ప ప్రపంచంలో కూడా ఒక ఒక విషయం, ఒక ఏదైనా తెలుసుకోవాలంటే దాన్ని కూడా ఒక గైడెన్స్ కావాలి, ఒక ఇంజనీర్ కావాలన్నా, ఒక కార్పెంటర్ కావాలన్నా, ఏదో సంథింగ్ ఏదైనా ఒక పని నేర్చుకోవాలంటే దాన్ని కూడా ఒక బాహ్య గురువు అవసరమైంది. ఇది ఆంతరికంగా దీనికి రూపము లేదు, కంటికి కనపడదు, మనసుకు అర్థం కాదు. కనుక దీనికి సద్గురు కావాలి. సద్గురుని చెంత నిజము తెలుసుకొని నువ్వు లాభం పొందాలి అని ఇక్కడ చెప్తూ మళ్ళీ ఏం చెప్తున్నాడంటే విద్యా ప్రకాశంలో తత్వసారము భగవద్గీతల యొక్క సారాన్ని మనకు తత్వసారం రూపంలో మనకు అందించి ఉన్నారు విద్యా ప్రకాశంలో వారు. ఇంకేం చెప్తున్నారంటే పా పామరత్వం పారుదోలి. పామరత్వం అంటే ఈ అజ్ఞానము, ఈ ఎంత ఈర్ష్యాభావాలు ఇవన్నీ కూడా పారద్రోలాలి, అవన్నీ వెలగొట్టేసేయాలి, అవన్నీ తూర్చివేసేయాలి. ద్వేషభావం రూపమాపి, మనకు ద్వేషభావం ఉన్నదాని సంగతి కూడా మనకు తెలియటం లేదు. అంతటను పరమాత్మ కలడని నిమ్మనంబున బోధ సల్పము. మనకు ఇవి ఈ గుణాలు అడ్డుకొని ఉన్నాయి కాబట్టి ఆ పరమాత్మ స్వరూపం తెలియలేకపోతుంది. ఇక్కడ ఏవేవో గుణాలు మనకు అడ్డం ఉన్నాయి, పామరత్వము, ద్వేషభావము మన మనసులో ఉన్నాయి కాబట్టి పరమాత్మ మనకు తెలియటం లేదు. ఇక్కడ ఈ ఈ విద్యా ప్రకాశంలో వారు ఏమంటున్నారంటే, నువ్వు తత్వసారం తెలుసుకోవటానికి నువ్వు గురువుగారి దగ్గరికి పోయి అక్కడ ప్రాధేయపడి నువ్వు నిజం తెలుసుకొని లాభాన్ని పొందు. లాభం అంటే ఏంటంటే ప్రపంచం లాభం కాదు, ఇది ఆత్మ లాభము. ఆత్మ యొక్క స్థితి లక్షణాలు అక్కడ మనకు తెలుసు ఉన్నాయి. ఆ లాభాన్ని పొందాలంటే మనకేం చెప్తున్నాడు, ద్వేషభావము రూపమా ద్వేష ద్వేషభావం లేకుండా చేయాలి, ఆ పామరత్వాన్ని పారద్రోలాలి. అప్పుడు ఏవైతే ఈ రాగద్వేషాలు, ఈర్ష్యాభావం ఇవన్నీ కూడా మనకు అంతరించినప్పుడు మనసు చిత్తప్రజ్ఞ లక్షణం వస్తుంది. ఆ చిత్తప్రజ్ఞ లక్షణం వచ్చినప్పుడు అంతటా మనకు పరమాత్మ స్వరూపుడు నెమ్మనమ్మున లోపట నెమ్మ నెమ్మల ఓర్పుతోటి శ్రద్ధతోటి అలా మెల్లమెల్లగా బోధ సల్పము. బోధ నీకు అనుభూతిలోకి వస్తుంది. అది మెల్లమెల్లగా వస్తుంది, ఒకేసారి చిచ్చు వేయగానే బల్బు వెలిగినట్టు రాదు. సాధకులకు స్టార్టింగ్లో అలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా అది ఓపెన్ అవుతుంటుంది. నీ మనసు ఎలా ఎలా పవిత్రం అవుతుందో అలా అలా నీకు అది ఓపెన్ అవుతూ ఉంటుంది. ఓపెన్ అయ్యి ఓపెన్ అయ్యి ఓపెన్ అయ్యి ఒక ఒక స్థితికి వచ్చినప్పుడు అంతటా నిండు నిండు మొత్తం పరిపూర్ణ స్థితి వచ్చి అలరారుచూ ఉంటుంది. ఆనందం, బ్రహ్మానందం, పరమసుఖదం, కేవలం జ్ఞానమూర్తి ఆ రకంగా వచ్చేస్తుంది. ఇక్కడ అందరు చెప్పేది అదే. వేమన చెప్పినా, బ్రహ్మంగారు చెప్పినా, విద్యా ప్రకాశనలో వారు చెప్పినా, ఎవరు చెప్పినా నీ మనసును సాఫ్ చేసుకోండి, పామరత్వాన్ని పా పారదోలండి, ద్వేషము, రాగము ఇవన్నీ కూడా అడ్డుగోడల్లాగా ఉన్నాయి పరమాత్మకు, అవన్నీ కూడా తీసివేయాలి. కామక్రోధాలు ఇవన్నీ కూడా సమస్తము పరమాత్మకు ఒక పరదలాగా అంటే ఒక అడ్డుగోడలాగా ఉన్నది. అది పక్కకు జరగాలంటే అది చాలా పాకురు పట్టుకొని ఉంది. అది చాలా యుగ యుగ మనం ఎన్నో జన్మల నుండి అలా పట్టుకొని వచ్చి అంత ఈజీగా పోయేది కాదు. ఎవరు లేకుండా తన ఎంత ఆలోచించినా అవి విడిపోవు. మనకు అది పామరత్వము ద్వేషభావము అని కూడా తెలియకుండా అందులో మనము మునిగి తేలాడుతున్నాము. కనుక గురుమూర్తి మనకు సరైన పరమాత్మ స్వరూపుడు, నిండుదనం ఉన్నటువంటి పూర్ణ గురువు ఎవరైతే దగ్గరికి పోయి అక్కడ మనం గురు మార్గం తీసుకొని చక్కగా మనము ప్రయత్నం చేస్తే అది మెల్లమెల్లగా అనగననగ రాగ మతిశీలుచుండును, తినగ తినగ వేము తీయనవును, సాధనమున పనులు సమకూరు ధరలోన. అంటే వేమన్న గారు మనకు చక్కగా సెలవిస్తున్నారు. అది అంత ఈజీ కాదు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా సాధన చేస్తూ ఉంటే రాగమైనా కానీ, ఒక పాట అయినా కానీ, లేదా ఒక చేదు కటిక చేదు ఉన్నటువంటి ఇసం ఉన్నటువంటి అది చేదు ఉన్నటువంటి వ్యాపారం కూడా అది అభ్యాసమై ప్రాక్టీస్ అవుతుంటే అది మెల్లమెల్లగా అందులో మాధుర్యము, అందులో నీకు ఒక తీయదనం ఏర్పడుతుంది. అభ్యాసం వల్ల ప్రతిది కూడా నీకు సాధ్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు మహాత్ములు అనుభవించి చేసి వాళ్ళు మనకు అందించి ఉన్నారు. కనుక మనకు కూడా అదంతా చేస్తూ చేస్తూ మనం కూడా మనము ముందుకు వెళ్తే ఇంకా ఆ ద్వేషభావం కూడా అన్నీ తోలి మనకు ప్రతి ఒక్క మహానుభావులు అదే చెప్పారు. కనుక మనము చేయవలసింది ఏంటంటే చక్కగా ఒకవేళ సద్గురు దొరకలేదు, ఈ రోజులలో చాలామంది గురువులు ఏం చెప్తున్నారో వాళ్ళకే తెలియటం లేదు. అందుకని ముఖ్యమైనటువంటి ప్రామాణిక గ్రంథములైనటువంటి భగవద్గీత కానీ, భాగవతం కానీ, ఇంకా ఆదిశంకరాలు చెప్పింది కానీ, చాలామంది గొప్ప గొప్ప మహానుభావులు రాసినటువంటి గ్రంథాలు చదివి కొంతవరకు ఇంట్లో మనం ధ్యానం చేసుకున్న చాలా ఫలితాలు వస్తాయి. కనుక గురువు కూడా అవసరమైంది. ఎందుకంటే అది సీక్రెట్ ఆఫ్ సీక్రెట్ కనుక మన బుద్ధికి అర్థం కాకపోవచ్చు. కనుక మన జీవితాన్ని, అమూల్యమైనటువంటి జీవితాన్ని వృధా పొడగొట్టకుండా, ఎందుకంటే ఈ నరజన్మం, ఈ మానవ జన్మం చాలా ఉత్తమమైనటువంటిది, చాలా విలువైనటువంటిది. అది ఒక్క గంట అయినా ఎంతో విలువైనటువంటి సమయం కనుక మనం దాన్ని వృధా చేయకుండా మనం సంసారం చేస్తూ భార్య పిల్లల్ని పోషిస్తూ చక్కగా మనము ఇందులో కూడా రాణించవచ్చు. చక్కగా మనము అన్నీ చేస్తూ కూడా అంటకుండా ఉండొచ్చు అని మహానుభావులంతా కూడా మనకు చెప్పి ఉన్నారు. రాజయోగం అంటే సంసారం చేసుకుంటా వీదొచ్చు, కొంచెం కష్టమైన మనసు పెట్టి దాంట్లో పూర్ణ స్థితి అంటే మైండ్ అంతా దాంట్లోనే పెట్టాలి. మన మైండ్లో అదే తిరుగుతూ ఉండాలి. అసలు నేను ఎవరిని, నేను లోపల ఎలా ఉన్నాను, నాకు ఈ వెల్తిదనం ఎందుకు ఉంది, నాకు నిండుదనం లేదు, నా మనసు ఎప్పుడు పరిగెడుతూ ఉంది, దాన్ని ఎలా ఆపాలి, నిరంతరము అలా ఆలోచిస్తూ ఉండాలి. అందుకని మనం ఊరికే పరిగెడుతుంటే సద్గ్రంథన పఠన చేయాలి, కొంచెం ఎంతో కొంత అర్థమవుతుంది. సద్గ్రంథ ప పఠన చేస్తే కూడా సద్భావం ఏర్పడుతుంది. సత్యంగా ఉండాలి, ఆచరించాలి, ధర్మాన్ని ఆచరించాలి. ఎవరేమన్నా కానీ మన స్వరూపమే మన అందరి అందరిలో ఉంది అదే అంశం అనే భావం ఉండాలి. అలా చేస్తూ కొంచెం కొంచెం మార్పు తెచ్చుకోవాలి. ఎప్పుడైతే అలా మార్పు తెచ్చుకుంటూ ఉన్నామో మన లోపల ఆ తేజస్సు పెరుగుతూ ఉంటుంది. ప్రతి నిమిషం ప్రతి సెకండ్ అలా మార్పు వస్తూ ఉంటుంది. కనుక మనము వీళ్ళు మహానుభావులు చెప్పిన అడుగుజాడలు నడిచి మనము మన జీవితాన్ని సార్థకం చేసుకుంటే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.